నాగర్ కర్నూల్ జిల్లా ఆలేరు గ్రామంలో పబ్బతి ఆంజనేయ స్వామి దేవాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ మహోత్సవానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భక్తి శ్రద్ధలతో పాల్గొని సీతారాముల కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం కుల మతాలకు అతీతంగా అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. సీతారాముల కళ్యాణ మహోత్సవం భవిష్యత్తులో ఇంకొన్ని మెరుగులతో కొనసాగిస్తామని సర్పంచ్ తెలిపారు.
శ్రీరామనవమి తెలంగాణ రాములవారి తెలంగాణ కొరకు ఒక ముప్పై వేల రూపాయలు విరాళంగా ఇస్తున్నాం.
విలేజ్ వచ్చేసి ఆలేరు గ్రామం, మండల్ తెలకపల్లి, జిల్లా నాగర్ కర్నూల్. ఈరోజు ఈ కార్యక్రమం శ్రీరాముల వారి కళ్యాణం మహోత్సవం జరుగుతూ ఉంది మా ఊర్లో. ఎంతో అద్భుతంగా కని విని ఎరగని రీతిలో మా విలేజ్లో, మా ఆలేరు గ్రామంలో చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. దానికి అందరూ మా విలేజ్, మా ఊరు విలేజ్ జనాలు అందరూ కూడా చాలా బాగా సహకరించారు. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఫస్ట్ టైం మా మా హయాంలో మాకు మేము కళ్యాణం జరిపించడం అనేది కూడా మా దేవుని ఆశీస్సులు అనుకుంటున్నాము. ఎందుకంటే మేము ఆ కార్యక్రమం చేయడం చేయడం వల్ల కూడా, దేవుని కార్యం చేయడం చేయడం వల్ల కూడా ఊర్లో పంటలు పండడం కానీ, మం మంచి చెడు అన్నీ మంచి జరగడం కానీ జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి దైవకార్య దైవకార్యాలు అనేది చే చేయడం వల్ల ఊర్లో కూడా పంటలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ పురాతనమైన ఈ గుడి ఎప్పటి నుంచో ఉన్న గుడి గుడిలో ఈ ఆలేరు విలేజ్లో ఊర్లో ఉన్న ఈ గుడి దగ్గర ఈ కళ్యాణం జరిపించడం వల్ల ఊర్లో ఉన్న జనాలందరూ చుట్టుపక్కల ఉన్న విలేజ్ కూడా వచ్చి ఇక్కడ వీక్షి వీక్షించడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ మా దాంతోపాటు ఇక్కడ వచ్చిన జనాలందరికీ కూడా ప్రతి ఒక్కరికి భోజనం భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా విలేజ్లో అందరూ కూడా ప్రతి ఒక్కరు, ప్రతి కులం, ప్రతి మతం అని తేడా లేకుండా అందరూ సహకరించి ఈ కళ్యాణం ఎంతో అద్భుతంగా దివ్యంగా జరపడం అనేది జరిగింది. ఈ కళ్యాణం జరపడం అనేది చాలా మా అదృష్టంగా భావిస్తున్నాము. దాంతోపాటు మాకు ఈ కళ్యా అందరినీ అందరినీ విలేజ్లో అందరినీ కూడా ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇంకా పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి ఇంకా దేవుని కార్యం అనేది మా మా డిస్టిక్లోనే చాలా అద్భుతంగా చేయాలనే కోరిక మాకుంది. అందరూ కూడా సహకరి సహకరిస్తున్నారు.
సాయంత్రం దీంతో కళ్యాణం అయిపోయిన తర్వాత సాయంత్రం ఊరే ఊరేగింపుడంగా కళ్యాణం రాముల వారిని సీతమ్మ వారిని ఊరేగింపు చేయడం కూడా జరుగుతూ ఉంది. చాలా అద్భుతంగా కోలాటాలు, భజనలతో, బొడ్డెమ్మలతో కూడుకొని అందరూ ఆటపాటలతో ఊరేగింపు చేయడం అనేది చాలా సంతోషకరం. మేము సంతోషంతో ఊర్లో జనాలు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఇలాంటి కళ్యాణం అనేది ఇంకా మంచిగా జరపాలని ఊర్లో వాళ్ళని కోరుకుంటున్నాం. మేము కూడా చాలా మంచిగా జరుపుతున్నాం.